తిలాపాపం తలా పిడికెడు అంటే ఏమిటి? ఒక గద్ద ఒక పామును తన్నుకుని పోతుంది. ఆహారంగా చావుకి దగ్గరగా ఉన్న పాము తనలో విషాన్ని వదిలిపెడుతుంది. ఆ విషం కిందనే పాలు పెరుగు అమ్మకానికి పట్టుకెళ్తున్న గొల్లభామ తలమీది గంపలోని ఒక పెరుగు ముంతలో పడుతుంది. అదే సమయానికి గాలి వీచి ముంతపై కప్పిన గుడ్డ తొలగిపోవడం మూలంగా ఈ పెరుగు ముంతని ఒక బ్రాహ్మణుడికి అమ్ముతుంది గొల్లభామ. ఆ పెరుగును ఆ బ్రాహ్మణుడు తన తండ్రి ఆబ్దికానికి భోక్తగా వచ్చిన మరొక బ్రాహ్మణుడికి భోజనంలో వడ్డించగా ఆ బ్రాహ్మణుడు విషపూరితమైన పెరుగు తిని కాలం చేస్తాడు. పితృశేషం తిన్న బ్రాహ్మణుడు మరణించాడు. పాము ముందే మరణించింది. గొల్లభామ గద్ద కూడా మరణించారు. ఇప్పుడు యమధర్మరాజు దగ్గర విచారణ ప్రారంభమైంది. ఈ బ్రహ్మహత్యా పాతకాన్ని ఆబ్దికం పెట్టిన బ్రాహ్మణుని ఖాతాలో రాశాడు చిత్రగుప్తుడు. బ్రాహ్మణుని పాపాల చిట్టా చదువుతున్నాడు చిత్రగుప్తుడు. అప్పుడు బ్రాహ్మణుడు, ధర్మప్రభో, ఇది అన్యాయం. ఈ బ్రహ్మహత్యా పాతకం నాది కాదు. నేను పితృకార్యం కోసం పిలిచి ఆయనకు భోజనం పెట్టాను తప్పించి ఆ పెరుగులో విషం ఉందని నాకు తెలియదు. అందుకు తప్పు నాది కాదు కనుక పాపం నాది కాదన్నాడు. పెరుగులో విషం ఉందన్న సంగతి నాకు తెలియదు, గొల్లభామను విచారించాలి ప్రభో అన్నాడు. గొల్లభామను పిలిచి ఈ పాపం నీ ఖాతాలో రాస్తాము, విషమున పెరుగు అమ్మావు కనుక, అదీ కాక సరిగా మూత వేయక అశ్రద్ధ చేశావు కనుక అంటే, బాబోయ్ నాది తప్పు కాదండి, నేను పాలు పెరుగు అమ్ముకుంటాను, నాకు ఆ ముంతలో విషం పడిందని తెలియదు, తెలిస్తే అది బ్రాహ్మణునికి అమ్మను కదా, నేను జాగ్రత్తగానే ముంత మీద గుడ్డ కప్పాను, గాలికి ఎగిరిపోతే తప్పు నాది కాదు, అందుకు నాది తప్పు కాదు కనుక పాపం నాకు సంబంధం లేదు. గుడ్డ తొలగిపోయేలా వీచిన గాలిదా తప్పని గాలిని పిలిచారు. గాలి వచ్చి, దేవా, వీచడం నా లక్షణం, నా ధర్మం, నేను స్తంభిస్తే ప్రాణికోటి జీవించదు ప్రభు అని మొరపెట్టుకున్నాడు. సరే అయితే విషం వదిలిపెట్టిన పాముదా పాపమని పిలిచారు పాముని. పాము, ధర్మప్రభు, నా ప్రాణం పోతున్న సమయం, గద్ద కాళ్ళలో ఉన్నానేమి జరుగుతున్నది నాకే తెలియని స్థితి, ఎక్కడ విషం వదిలిపెడుతున్నది కూడా చూడగల సమయం కాదు కనుక తప్పు నాది కాదు, ఈ బ్రహ్మహత్యా పాతకం నాది కాదని మొరపెట్టుకుంది. అప్పుడిక మిగిలింది గద్ద కనుక గద్దను పిలిచారు. ఈ పాపం నీదేనా అన్నారు. మహాప్రభో, పాము నా ఆహారం, గగన విహారం నా లక్షణం, పాము విషం వదులుతోందో లేదో నేను చూడలేదు, అందుచేత పాపం నాది కాదు అంది. మరి ఇంతకీ ఈ బ్రహ్మహత్యా పాతకం ఎవరి ఖాతాలో రాయాలో యమధర్మరాజుకు కూడా బోధపడలేదు, సమవర్తి అయినా కూడా. అప్పుడు సమవర్తి చిత్రగుప్తుడిని ఈ విషయం మీద గూఢచారులు ఇచ్చిన సమాచారం చెప్పమన్నారు. చిత్రగుప్తుడు ఆ నివేదిక చూసి, ప్రభు, భూలోకంలో ప్రజలు ఈ విషయం మీద భిన్నాభిప్రాయాలు వెలిబుచ్చారు. ఒకరు గద్దది తప్పన్నారు, మరొకరి పాముదన్నారు, కొందరు గాలిదన్నారు, కొందరు గొల్లభామదన్నారు. బుద్ధిమంతులు భోజనం పెట్టిన బ్రాహ్మణుడిది తప్పన్నారు. అందరూ సమానంగా స్పందించారు ప్రభు అని నివేదికలో సంగతి చెప్పాడు. మరికొంత అయోమయంలో పడ్డాడు యమధర్మరాజు. ఈ పాపాన్ని ఎవరో ఒకరి ఖాతాలో వెయ్యాలే కనుక తప్పెవరిదో ఇదమిద్ధంగా తేలలేదు కనుక ఈ విషయం గురించి పూర్తిగా తెలిసే తెలియక తీర్పులు ఇచ్చినట్టుగా వ్యాఖ్యలు చేసిన వారందరికీ సమానంగా పంచిపెట్టమన్నాడు. అలా ఆ బ్రహ్మహత్యా పాతకం అందరికీ సమానంగా పంచబడింది. దీన్నే తిలాపాపం తలా పిడికెడు అని అంటారు. అందుకే ఏ సంగతైనా నేరమైనా చేసింది చేయనట్టు, చేయనిది చేసినట్టు, పూర్తిగా తెలియనిదే తీర్పులిచ్చినట్టు మాట్లాడకూడదు అంటారు.